వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలోని బైనపల్లె ప్రాంతంలోని క్రికెట్ గ్రౌండ్లో బయనపల్లె ప్రీమియం లీగ్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో గత వారం రోజుల నుండి 38 టీములు పాల్గొనగా అందులో మొదటి బహుమతి రాజుగారి వీధి అరవింద్ కుమార్, రెండవ బహుమతి బైనపల్లి కెప్టెన్ గాజులపల్లి విజయ్ కుమార్ రెడ్డి, మూడవ బహుమతి శివానగర్ కింగ్స్ బొడ్డు తిరుపతి విజయాన్ని సాధించారు. విజయం సాధించిన టీం కెప్టెన్లకు బహుమతులను ముఖ్య అతిథులుగా హాజరైన బద్వేల్ అర్బన్ ఇన్స్పెక్టర్ రాజగోపాల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ జె రవికుమార్ చేతుల మీదుగా ప్రైజ్ మనీ దాతలు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, వేణుగోపాల్ యాదవ్ సిఐఎస్ఐ చేతుల మీదుగా రెండవ బహుమతి సహకరించిన దాత టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ నాగిరెడ్డి సుబ్బారెడ్డి గాజులపల్లి విజయ్ కుమార్ రెడ్డి టీంకి 30,116 రూపాయలు అందజేశారు. మూడవ బహుమతికి సహకరించిన దాత ఆదూరి రాంప్రసాద్ రెడ్డి, నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డిల సహకారంతో శివానగర్ కింగ్స్ బొడ్డు తిరుపతి 10,116 బహుమతిని అందజేశారు.
అలవాట్లకు దూరం అయ్యి ఈ రోజుల్లో మీకు తెలుసు అన్నీ కూడా గ్లోబలైజేషన్ అయిపోయింది. ఎక్కడో ముంబైలో దొరకాల్సినటువంటి మత్తు పదార్థాలు చిన్న చిన్న పల్లెటూర్లకు రావడము, అలాగే ఎక్కడో ఫారెన్లో ఉండేటువంటి అంటే వేరే దేశాల్లో ఉన్నటువంటి కొన్ని బ్యాడ్ కల్చరు మన పల్లెటూర్లకు రావడము. ఎందుకంటే ఇది గ్లోబలైజేషన్ అయిపోయింది. ఇప్పుడు సులువుగా ఫ్లైట్లు ఎక్కుతున్నారు, ఫ్లైట్లు దిగుతూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు నెలకు ఒకసారి పోయిస్తున్నారు. కానీ పోయించినా కూడా కల్చర్ ఎంత బయటి కల్చర్ వచ్చినా కూడా మన గ్రామాలలో మనం ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి కల్చర్ని మనం ఎప్పటికైనా కాపాడుకోవాలి. అలాంటి కాపాడే శక్తి ఓన్లీ యువతకే ఉంది. కాబట్టి మీరందరూ కూడా మన పెద్దలు చెప్పిన సాంప్రదాయాలు కానీ కల్చర్ కానీ అలవాటు చేసుకొని ఇంకా దీన్ని ఇట్లాగే కొనసాగించి ప్రతి సంక్రాంతి కూడా మీరు ఇలాగే మంచి ఆటల పోటీలలో క్రికెట్ కానీ మీకు ఇష్టమైన గేమ్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ విధంగా హ్యాపీగా అందరూ కలిసి ఆడుకొని అందరూ ఈ విధంగా సంతోషంగా కలిసి ఉన్నారంటే చాలా సంతోషము. ఇలా ముందు కూడా ఇలాంటి స్పోర్టివ్ స్పిరిట్తో అందరూ ఉండాలని చెప్పేసి ఇప్పుడు గెలిచిన టీము అలాగే సెకండ్ టీంకి థర్డ్ టీంకి అందరికీ కూడా మా తరఫున కంగ్రాచులేషన్స్ తెలుపుతా ఉన్నాను. Okay, thank you very much.
Boinapalli premier league third ఇది థర్డ్ మూడో లీగ్ అంటే సక్సెస్ఫుల్గా రెండు లీగ్లు సక్సెస్ఫుల్ చేసి మూడో లీగ్ కూడా ఎక్కడ కూడా చిన్న రీమార్క్ చేయకుండా సక్సెస్ఫుల్గా రన్ చేసినటువంటి ఆర్గనైజర్స్, అదేవిధంగా మన ఎవరైతే ఇప్పుడు విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి కంగ్రాచులేషన్స్, సెకండ్ విన్నర్స్, తర్వాత రన్నర్స్ వీళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఓడిపోయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మళ్ళా సమ్మర్లో టోర్నమెంట్ పెట్టే విధంగా మనం ఎంకరేజ్ చేసి నెక్స్ట్ బలంగా ఆడి గెలుస్తారు. ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు. Next match premier league next summer camp అని పెట్టిస్తాము, మన శ్రీకాంత్తో పెట్టేసి బాగా ఆడుదురు. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు ఓడిపోయినామని డిసప్పాయింట్ కాకుండా నెక్స్ట్ సమ్మర్లో గెలిచాలని కోరుకుంటున్నాం. Thank you.
So ఇందాక సిఎస్ఆర్ అన్నారు, మనకి పట్టుదల ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని. దానికి ఎగ్జాంపుల్ అరవింద్ వాళ్ళ టీం. ఎందుకంటే మన బద్వేల్ నుంచి 12 సంవత్సరాల తర్వాత మేము ఈనాడు ఫైనల్స్ ఆడాం. బట్ అన్ఫార్చునేట్లీ బ్యాడ్ లక్ వల్ల మేము ఓడిపోయాం. బట్ వాళ్ళు పట్టుదలతో ఎక్కడెక్కడైతే టోర్నమెంట్ జరుగుతున్నాయో ప్రతి టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశారు. గోపారం కావచ్చు, రాజపాలెం కావచ్చు, సూపర్ సిక్స్ కావచ్చు, బట్ ఈరోజు బైనపల్లి ప్రీమియర్ లీగ్ కావచ్చు. బట్ బ్యాడ్ లక్ వలన డ్యూ టు సమ్ రీజన్స్ వాళ్ళు ఓడిపోయారు. బట్ ఈరోజు వాళ్ళు ఇప్పుడు పెద్ద టోర్నమెంట్ ఏదైతే ఉందో బద్వేల్లో అది గెలిచి వాళ్ళు ఏం ప్రూవ్ చేసుకున్నారంటే పట్టుదల ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని ప్రూవ్ చేసుకున్నారు.
ఎగ్జాక్ట్లీ.